మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలామంది నటులలో Prabhas ఒకరు. ఈయన చేసిన చాలా సినిమాలు ఇప్పటికే మంచి విజయాలను అందుకోవడంతో పాటుగా Prabhas కి మంచి ఇమేజ్ ని కూడా ఏర్పాటు చేశాయి. అయితే గత 3 సినిమాలతో నిరాశపర్చిన Prabhas ఇప్పుడు చేసిన సలార్ సినిమాతో సలా మరోసారి తన సత్తా చాటుతున్నాడు. ఇక ఇప్పటికే ఈ సినిమా రిలీజ్ అయి బాక్స్ ఆఫీస్ వద్ద మంచి కలెక్షన్స్ ని వసూలు చేసుకుంటూ ముందుకు దూసుకెళ్తుంది. ఈ సినిమా సక్సెస్ కావాలని Prabhas అభిమానులు చాలా దేవుళ్లకి మొక్కరనే చెప్పాలి. ఇక ఇలాంటి క్రమంలో ఈ సినిమా మీద పలువురు సెలబ్రిటీలు సైతం వాళ్ల అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇప్పటికే మెగాస్టార్ Chiranjeevi తన అభిప్రాయాన్ని తెలియజేయగా మరి కొంతమంది కూడా ఈ సినిమా పైన వాళ్ల అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇప్పుడు ఈ సినిమా ముగిసింది కాబట్టి Prabhas తన నెక్స్ట్ సినిమా అయిన కల్కి సినిమా Kalki Movie మీద తన ఫోకస్ ని కేటాయించబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా భారీ రేంజ్ లో రూపొందుతున్నట్టుగా ఒక ఇంటర్వ్యూలో నాగ్ అశ్విన్ తెలియజేశాడు. ఇక ఈ సినిమాను కంప్లీట్ చేసిన తర్వాత Prabhas సందీప్ రెడ్డి వాంగ డైరెక్షన్ లో చేసే స్పిరిట్ సినిమా Spirit movie మీదకి వెళ్లబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇలా Prabhas ఒక సినిమా తర్వాత ఒక సినిమాని కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాడు. ఇక వరుసగా Prabhas కల్కి, స్పిరిట్ సినిమాలతో కనుక సక్సెస్ లను సాధిస్తే ఆయన స్టార్ హీరోగా మరోసారి తన సత్తా చాటుతాడని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఇది ఇలా ఉంటే ఈ సక్సెస్ తో Prabhas అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.